ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక మహిళగా భారతీయ సాంప్రదాయాలను ఫాలో అవుతూ భారతీయ చట్టాలను గౌరవిస్తున్న ఒక మహిళగా నాదొక క్వశ్చన్. సహజంగా సార్, ఒక భార్య అంటే భర్తకు సంబంధించిన వ్యక్తిగత మ్యాటరా, ఊరోళ్ళకు సంబంధించిన మ్యాటరా? మీ భార్య ఊర్లో వాళ్ళ మ్యాటర్ అయిందని చెప్పేసి మీరు ఊర్లో వాళ్ళ భార్య గురించి మాట్లాడతాను అంటే అది ఎలా కుదిరిద్ది? భార్య అంటే ఒక్కళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, 30 మంది ఉన్నా ఆ భర్తకు మాత్రమే వ్యక్తిగతం, ఆ భార్యలకు మాత్రమే వ్యక్తిగతం. నువ్వు ఎవడు దాని గురించి మాట్లాడడానికి? ఎవడు భార్య వాడి సొంతం. అది 20 ఉన్నా, 30 ఉన్నా, 100 ఉన్నా ఎవరు భార్య భర్త అనేది వ్యక్తిగత కుటుంబానికి సంబంధించిన రిలేషన్. నీ భార్య ఊరోళ్ళ మ్యాటర్ అయిందని చెప్పేసి ఊర్లో వాళ్ళందరి భార్యల గురించి నువ్వు మాట్లాడతానంటే ఎట్లా? అది ఊరోళ్ళకి ఏంటి సంబంధం? నీకు ఊర్లో ఉన్న వాళ్ళందరూ నీకు పదవి ఇచ్చింది ఊరికి సంబంధించి రోడ్ల గురించి మాట్లాడమని, ఊరికి సంబంధించి స్కూల్ గురించి మాట్లాడమని, ఊరోళ్ళందరూ చేయించుకునే వైద్యం గురించి మాట్లాడమని, ఊరోళ్ళందరూ పొలాలు తడపాల్సిన ప్రాజెక్టుల గురించి మాట్లాడమని, పిల్లలు చదువుకోవాల్సిన స్కూల్ గురించి మాట్లాడమని, పిల్లలకి ఉన్నత విద్య అందించాల్సిన కాలేజీల గురించి మాట్లాడమని, ఊళ్ళోకి బస్సులు లారీలన్నీ తిరగాల్సిన రోడ్ల గురించి మాట్లాడమని, ఊరికి నిధులు వచ్చి పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి కల్పించడానికి పరిశ్రమలు తీసుకురావడానికి ఆ పరిశ్రమల గురించి మాట్లాడమని, ఊరోళ్ళు ఇబ్బంది పడుతున్న నేరాల గురించి మాట్లాడమని, వాటిని కంట్రోల్ చేయమని, ఊరోళ్ళందరూ తాగే మందు దానికి సంబంధించిన ఆరోగ్యం వాటంటి పరిరక్షణ గురించి మాట్లాడమని, ఊరు ఉమ్మడి ఆస్తుల గురించి మాట్లాడమని నీకు ముఖ్యమంత్రిగా ఇచ్చారు. నువ్వు ఎవరో వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడానికి నీకు ఎవరిచ్చారా రైట్? నీ నుంచి ఎవడు ఆశిస్తున్నాడు అది? ఫస్ట్ ఫస్ట్ గెలిచినప్పుడు 2019 అసెంబ్లీ సమావేశంలో మాట్లాడావు, అప్పుడు ముగ్గురు భార్యలే అన్నావు. ఈ 4.5 ఏళ్ళుగా మాట్లాడుతూనే ఉన్నావు. సపోజ్ ఒక 30 సార్లు మాట్లాడావు అనుకుందాం Pawan Kalyan గారి భార్యల గురించి. ముగ్గురే ఉన్నారు కానీ ముగ్గురు కాస్త 30 మంది అయ్యారా? ముగ్గురే ఉన్నారుగా. కానీ ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసుగా, ఆయన ముగ్గురు భార్యలు అన్న సంగతి ఫస్ట్ సభలో చెప్పావుగా, తెలియదు అనుకుని చెప్పావు అనుకుందాం సపోజ్. ఈ 30 సార్లు చెప్తానే ఉన్నావుగా, రాష్ట్ర ప్రజలకు తెలుసుగా. మళ్ళీ ఎందుకు దాని గురించి ఎవరికి కావాలి? మేము అడుగుతున్నాము నిన్ను. రాష్ట్ర ప్రజలు నీ నుంచి నువ్వు ఇచ్చే ఘనమైన స్పీచ్, ప్రజల డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీతో ఒక ముఖ్యమంత్రిగా నువ్వు వెలుగొందుతూ నువ్వు ఇచ్చే స్పీచెస్ Pawan Kalyan గారి భార్య గురించి మాట్లాడమని నిన్ను ఎవడన్నా అడిగాడు రాష్ట్రంలో? నీ భార్య ఊరోళ్ళకి సంబంధించిన మ్యాటర్ అయిందని మీ భారతి గారు ఊర్లో వాళ్ళందరి భార్యలు నీలాంటి ఊరకుక్కలు మాట్లాడుకునే పరిస్థితులు లేరు. నీ ఇంటి ఆడబిడ్డలకు ఎంత గౌరవం ఇచ్చుకుంటావో పరాయి ఇంటి ఆడబిడ్డలకు కూడా అంతే గౌరవం ఇవ్వు. నీ ఇంట్లో ఆడపిల్లల గురించి మేము ఎప్పుడన్నా మాట్లాడామా? Pawan Kalyan గారు ఎక్కడన్నా స్పందించారా దానికి సంబంధించి? కనీసం మమ్మల్ని మాట్లాడనిస్తున్నారా ఆ విషయాల గురించి?
నాకు తెలిసినంత వరకు అదే ముగ్గురు భార్యలు అప్పటి నుంచి ఇప్పటికి ముగ్గురు భార్యలే ఉన్నారు Pawan Kalyan గారికి. లేదు ఇంకా పెరిగినది ఆయన వ్యక్తిగత విషయము. ముగ్గురున్నా, 30 మంది ఉన్నా, 300 మంది ఉన్నా, నీకున్నా సరే మాకు సంబంధం లేదు దాని గురించి. మాకు అవసరమైన విషయాలు 2019లో నువ్వు మాట్లాడినప్పుడు రాష్ట్రం యొక్క అప్పులు ఎంత ఉన్నాయి, ఇవాళ ఎన్ని చేసావు, ఎన్ని లక్షల కోట్లు చేసావు, ఆ రోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉన్నాయి, ఆ రోజు మీటర్కు ఒక గుంట ఉండేది, ఇవాళ అసలు అడుక్కి అరడుక్కు ఒక గుంటలు పడిపోయాయి, ఎంతమంది ఊపిరిలు పోతున్నాయి మా కళ్ళారా మేము చూస్తున్నాం నిరంతరం. నీ సాక్షి పేపర్లో రాయరేమో కానీ మిగతా పేపర్లో రాస్తున్నారు, మిగతా ఛానల్స్లో చూపిస్తున్నారు, మిగతా సోషల్ మీడియాలో కూడా చూపిస్తున్నారు. రోడ్లు కుంట్ల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి మేమందరం చూస్తున్నాం. ఆ రోజు నువ్వు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఎన్నో నేను అధికారంలోకి ఎక్కినప్పుడు ఏ 4.5 ఏళ్లలో ఎన్ని పూర్తి చేసావు, ఎన్ని మరమ్మతులు చేయించావు, ఆ రోజు ఎంతమంది నిరుద్యోగ యువత రాష్ట్రంలో ఉన్నారు, ఎంతమందికి నువ్వు ఉద్యోగాలు కల్పించావు, ఈ 4.5 ఏళ్లలో ఎంతమంది నిరుద్యోగ యువత పెరిగారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడానికి నువ్వు ఎలాంటి పరిస్థితులు నీ రాష్ట్రంలో తీసుకొచ్చావు, ఆ రోజు సామాన్యుడు మామూలు ఉద్యోగి యొక్క జీతం ఎంత, ఇవాళ ఎంత పెంచావు, వాళ్ళు ఎంతమంది సంతోషంగా నీ కింద నీ అండర్ గవర్నమెంట్లో పనిచేస్తున్నారు, ఆ రోజు ఆడబిడ్డల మీద జరిగిన నేరాలు ఎన్ని, ఆడబిడ్డలకు మిస్సింగ్ కేసులు ఎన్ని, ఆడబిడ్డల మీద జరిగిన దాడులు ఎన్ని, ఇవాళ నువ్వు ఎన్నింటిని కంట్రోల్ చేసావు, ఏ స్థాయిలో పెరిగిపోతుందో వాటన్నింటిని కంట్రోల్ చేయడానికి ఏం చర్యలు చేపట్టావు. ఆ రోజు అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఎంతమంది, నువ్వు ఈ 4.5 ఏళ్లలో ఎంతమందిని కంట్రోల్ చేసావు, ఎంతమందికి ఇంకొకసారి ఆ పరిస్థితి రాకుండా ఎలాంటి చర్యలు ఈ రాష్ట్రంలో చేపట్టావు, ఏ రైతు కన్నీళ్ళు నువ్వు తుడిచావు. తుఫాన్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో విపత్తు నిర్వహణ శాఖకు సంబంధించిన నిధులు నువ్వు పక్క పక్క మళ్లించావు రకరకాల పనులకు అని చెప్పేసి, వాటన్నింటిని నువ్వు మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తావు? మళ్ళీ తుఫాన్లు వస్తే మళ్ళీ రైతులను ఆదుకోవడానికి సిద్ధంగా నువ్వు ఎలాంటి ఫండ్స్ రెడీ చేసి పెట్టావు, ఎలాంటి చర్యలు చేపట్టావు? Pawan Kalyan గారు ముగ్గురు భార్యలే. నువ్వు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, నువ్వు అధికారంలో లేనప్పుడు కూడా, నువ్వు అధికారం నుంచి దిగిపోయినా కూడా ముగ్గురే ఉంటారు, ముగ్గురే ఉన్నారు. నువ్వు 30 సార్లన్నా 300 సార్లన్నా ముగ్గురే ఉన్నారు. నువ్వు రాష్ట్ర ప్రజలకు పదే పదే ముగ్గురు భార్యల గురించి చెప్పాల్సిన అవసరం లే, అందరికీ తెలుసు. ఈ 3.5, 4.5 ఏళ్లలో నీ రాష్ట్రం గవర్నమెంట్లో, నీ గవర్నమెంట్లో రాష్ట్రానికి జరిగిందేంటి, జరగాల్సిందేంటి, జరగబోయేదేంటి, ఏం చేశావు? భార్య అనే కాన్సెప్టు మన ఇంట్లో మన చేతకానితనం వల్ల మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ అయిందని చెప్పేసి మన అసమర్థతను మనం గమనించుకోలేక, మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ ఎందుకైంది, మనం ఊరకుక్కలాగా ఊళ్ళ మీద పడి తిరుగుతుంటే కదా మన భార్య ఊరోళ్ళ మ్యాటర్ అయింది, ఆ ఫ్రస్ట్రేషన్ తోటి మనం ఊరోళ్ళ భార్యల గురించి మాట్లాడతానంటే ఎలా కుదిరిద్ది? మనలో ఉన్న తప్పేంటి, మనం ఏం సరి చేసుకోవాలి, మన భార్యను ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, మన భార్య ఆ పరిస్థితులకు వెళ్ళడానికి ఎలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం, దాన్ని ఎలా సరి చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచించుకోవాలి. అంతే తప్ప మనది ఊళ్ళో ఉంది కదా అని ఊళ్ళో వాళ్ళది మనం వెళ్ళి మాట్లాడకూడదు. అట్లా మాట్లాడేవాళ్ళని ఊరకుక్క అంటారు. విజయమ్మ గారికి అసలు అమ్మ నాకు తెలిసినంత వరకు కూలోళ్ళమి, తక్కువ కులస్తులమైనా సరే మేము మా బిడ్డలు చాలా పద్ధతిగా పెంచుకుంటున్నాం. మరి రెడ్డి కులం నీకే తెలియాలి.
నాకు తెలిసిన రెడ్లు నా చిన్నప్పుడు పర్చూరు మండలంలో ఇంకోలు పక్కన పావులూరు ఒక ఊరు ఉంటుంది. అది నన్ను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు. నిద్ర లేస్తే రెడ్లతోనే వాళ్ళ పిల్లలతోనే ఆడుకున్నాను, వాళ్ళ కుటుంబాలతోనే కలిసి పెరిగాను, వాళ్ళ కుటుంబాలతోనే కలిసి తిన్నాను. అందరూ ఆడబిడ్డల్ని చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు. వెంకటరెడ్డి, కోటిరెడ్డి, మాలాద్రి రెడ్డి, సీతమ్మ, సుశీలమ్మ, శాసమ్మ అని వీళ్ళంతా నాకు తెలిసిన రెడ్లు ఆ ఊర్లో. వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలతో పాటు పెరిగా, వాళ్ళ ఇంట్లోనే తిన్నా, వాళ్ళ ఇంట్లోనే ఆడుకున్నా. చాలా గౌరవంగా చూస్తారు ఆడబిడ్డల్ని. మరి ఈయనెక్కడ రెడ్డో నాకైతే తెలీదు. మీ అబ్బాయికి చెప్పండి, అయ్యా మన కొంప దరిద్రం ఇది, వాళ్ళు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు సరైన పెంపకం పెరిగారు, నేను నిన్ను సరైన పెంపకం పెంచలేకపోయాను, కానీ జనంలోకి వెళ్ళావు కదా, ఇంకా నువ్వైనా బుద్ధిగా నేర్చుకో, ఆడబిడ్డల గురించి మాట్లాడకూడదు. నీ ఇంట్లో నీ చెల్లి ఎలాగో, నీ తల్లి ఎలాగో, నీ తాత ముత్తాతల యొక్క భార్యలు, నీ ఆడబిడ్డలు ఇద్దరు ఎలాగో అలాగే వాళ్ళ ఆడపిల్లలు కూడా పదే పదే ఆడవాళ్ళను బయటకు తీసుకొచ్చి రాజకీయం చేయటము, ఎస్పెషల్లీ రెడ్డి సామాజిక వర్గంలో చెందిన ఈ రెడ్డి రాజకీయం చేయడం పద్ధతి కాదయ్యా అని చెప్పండి అమ్మ విజయమ్మ గారు. ఇట్లాంటి కొడుకును కని ఇట్లాంటి నీచ పెంపకం పెంచి జనం మీద కుదిలారు మీరు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండడం మూలంగా మేము మాట్లాడాల్సి వస్తుంది. మిమ్మల్ని మాట్లాడినా, మీ కోడలు గారిని మాట్లాడినా, మీ కూతురు గారిని తలుచుకున్నా మేము మాట్లాడాల్సి వస్తుంది. అదే మీ ఇంట్లో కూర్చొని మీరు ఎన్ని మాట్లాడుకున్నా మాకు సంబంధం లేదు. మీ బాత్రూంలో హత్యల విషయం మేము ఇప్పుడు మాట్లాడలేదు, కేవలం పబ్లిక్ ఇష్యూ అయింది కాబట్టి మాట్లాడాం. అలాగే ఆడబిడ్డల గురించి మాట్లాడేది రాజకీయం కాదు, అభివృద్ధి గురించి మాట్లాడేది రాజకీయం. 30 మంది 70 మంది సలహాదారులతో ప్రభుత్వాన్ని నడుపుతూ కోడికత్తి బాత్రూమ్ హత్యతోటి అధికారం చేజిక్కించుకొని ఆడెవడో ఐప్యాక్ వేసిన స్కిట్టులతోటి ఇలాంటి అరాచకాలు చేస్తూ 4.5 ఏళ్ళు గడిచిపోయాయి. 4.5 ఏళ్ళుగా Pawan Kalyan గారు ప్రజల పక్షాన్ని పోరాడుతున్నారు, అదే భార్యలతో ఉన్నారు. ఆయన సమస్య అదే, ఆయన వ్యక్తిగతము, ప్రజలకు సంబంధించిన సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. నువ్వు ఒక ముఖ్యమంత్రి, నువ్వేం చేసావు అనే గురించి మేము అడుగుతుంది. నీ కొంపల్లో ఉన్న రంకులు తీసుకొచ్చి రోడ్డులో పెట్టుకుంటున్నారని చెప్పేసి అందరిని తీసుకొచ్చి అలాగే మాట్లాడకండి, అవసరం లేదు. మీ ఇళ్ళల్లో ఆడపిల్లలు ఎలాగో అందరి ఇళ్ళల్లో ఆడపిల్లలు అలాగే. సరే నువ్వు అన్నావుగా అంటే అన్నావు, అన్న తర్వాత మిచౌంగ్ తుఫాన్ వచ్చి వెళ్ళిందిగా, ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వేసే చెప్పు మొత్తం అంతా. లేదు నిన్న ఎవరికి విద్యా దీవెన ఏదో బటన్ నొక్కి వచ్చావుగా, ఎన్ని రోజులు పడతాయి డబ్బులు పూర్తిగా చెప్పు. నువ్వు రెండోసారి నొక్కిన కావాలోనే ఎక్కడ వచ్చి నొక్కి వెళ్ళావు రెండో బటన్, ఆ బటన్కి ఇంతవరకు పూర్తిగా డబ్బులు పడలా. అందరికి 3600, 4900 ఇవి పడ్డాయి. నువ్వు చెప్తుంది మాత్రం 15,000, 18,000 అని చెప్పి చెప్తున్నావు. ఏ తల్లిదండ్రులు పూర్తిగా నీ అకౌంట్ నుంచి నువ్వు నొక్కిన బటన్ వల్ల పూర్తిగా డబ్బులు పడ్డాయి చెప్పమని చెప్పు. ముఖ్యమంత్రి అనే పదవికి మర్యాద కాపాడటం నీకు చేత కాకపోతే 3 నెలలు ఓపిక పట్టు, ప్రజలు పంపిస్తారు ఇంటికి. ఆ పార్టీలోకి వెళ్తున్న నాయకులకు సంబంధించి నాకు అదొక సందేహం. ఇప్పటి వరకు ఎట్లా ఉన్నారు, ఇక మీదట ఎలా ఉంటారు? ఇవాళ Pawan Kalyan గారి భార్యల గురించి మాట్లాడినాడు, రేపొద్దున మెంటలు ఎక్కువ మరి స్క్రూ లూజ్ అయితే మీ భార్యల గురించి, మీ బిడ్డల గురించి, మీ తల్లుల గురించి మాట్లాడ్డా? మీకు సిగ్గనిపించట్లా? ఏళ్ల తరబడి రాజకీయ చరిత్ర చూస్తే ఎప్పుడన్నా ఇట్లాంటి దరిద్రుడి కింద రాజకీయం చేశారా? ఇట్లాంటి వాడిని ఇంకా ప్రజలు నమ్ముతారని మీరు భావిస్తున్నారా? ఇంకా ఆ పార్టీలు ఎట్లా ఉంటున్నారు, ఎలా కంటిన్యూ అవుతున్నారు అంటే మీరు కూడా అదే టైప్ ఎదవలా?
లేదంటే అధికారం కోసం ఏదో కింద పనిచేస్తున్నారా? సిగ్గు సరళ లేని సంతంతా మా రాష్ట్రంలోనే వచ్చింది. ఇంకో 3 నెలలు ఆగి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దరిద్రాన్ని దించండి అయ్యా బాబు. పడగదులు జరిగే వారని పబ్లిక్ సభలో మాట్లాడుతున్నాడు దరిద్రుడు.